హ్యాడ్ అంటే కలిగి ఉంది, కలిగి ఉన్నాడని అర్థం. హ్యాడ్ అనే హెల్పింగ్ వెర్బ్ను ఉపయోగించి నెగిటివ్ ఇంటరాగేటివ్ సెంటెన్స్ ఎలా చెప్పాలనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం మనం. యూసేజ్: గతంలో ఒక పని లేదా కొన్ని పనులు పూర్తి అవ్వలేదా అని ప్రశ్నలు అడుగుటకు హ్యాడ్ అనే హెల్పింగ్ వెర్బ్ను ఉపయోగించి నెగిటివ్ ఇంటరాగేటివ్ సెంటెన్స్ని చెబుతాం అనమాట. ఫార్ములా ఎలా ఉంటుందంటే హ్యాడ్, ఇక్కడ హ్యాడ్ అనేది హెల్పింగ్ వెర్బ్ అనమాట, plus not plus subject plus PPF. ఇక్కడ పీపీఎఫ్ అంటే పాస్ట్ పార్టిసిపుల్ ఫామ్. ఇది మెయిన్ వెర్బ్గా వస్తుంది, అంటే వెర్బ్ యొక్క మూడో రూపం అనమాట, వెర్బ్ 3 ప్లస్ ఆబ్జెక్ట్. ఇక్కడ హ్యాడ్, హ్యాడ్ అంటే హెల్పింగ్ వెర్బు. The had అంటే కలిగి ఉండుట అర్థం. Plus not plus subject. Subject pronouns ఏమొస్తాయంటే I, we, you, they, he, she, it. Subject pronouns ఏమొచ్చినప్పటికి కూడా ఇక్కడ హ్యాడ్ అనేది హెల్పింగ్ వెర్బ్గా వస్తుందన్నమాట. ప్లస్ పీపీఎఫ్. పీపీఎఫ్ అంటే past participle form of verb అనమాట, వెర్బ్ 3. ఈ వెర్బ్ 3కి కొన్ని ఎగ్జాంపుల్స్ ఏం చెప్పుకోవచ్చు? Lived, opened, passed, told, taken, won. ఇవన్నీ కూడా వెర్బ్ 3కి ఎగ్జాంపుల్స్గా చెప్పుకోవచ్చు. ప్లస్ ఆబ్జెక్ట్. అయితే కొన్ని సెంటెన్సెస్ ఎగ్జాంపుల్స్గా చేద్దాము. Had not he lost his camera? అతను తన యొక్క కెమెరాను పోగొట్టుకోలేదా? Had not you spoken the truth? నీవు నిజమును మాట్లాడలేదా? Had not they won a prize? వారు బహుమతిని గెలుచుకోలేదా? Had not she received his letter? ఆమె అతని యొక్క లెటర్ని అందుకోలేదా? అనేవి కొన్ని ఎగ్జాంపుల్స్గా చెప్పుకోవచ్చు. మరికొన్ని ఎగ్జాంపుల్స్ని మీరు చేసినట్లయితే ఈ టైప్ ఆఫ్ సెంటెన్స్ అంటే హ్యాడ్ అనే హెల్పింగ్ వెర్బ్ ఉపయోగించి నెగిటివ్ ఇంటరాగేటివ్ సెంటెన్స్ ఎలా చెప్పాలని దాని గురించి మీకు అవగాహన వస్తుంది. Thank you for watching this video.